మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మార్నింగ్ న్యూస్ నిమిషాలకు వచ్చేసరికి రైతుకు భరోసా, రాష్ట్రమంతా పండుగ. రైతన్నకు 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు జమ చేయనున్న రాష్ట్ర ప్రభుత్వం నేటి నుంచి ఈ కార్యక్రమం. ఓకే, రైతు వేదికల ద్వారా వీడియో కాన్ఫరెన్స్ కు అనుసంధానం చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రైతు నేస్తం కార్యక్రమంలో CM Revanth Reddy, deputy CM మంత్రులు. రైతులకు భరోసా, 9 రోజుల్లో అన్నదాతల ఖాతాలో 9,000 కోట్ల రూపాయల జమ, 70 లక్షల మంది అన్నదాతలకు లబ్ధి. వారి కోసం 18 నెలల్లో 1,00,000 కోట్లు ఖర్చు చేశాం. ఈసారి 2.8 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి. బీఆర్ఎస్ చేసిన అప్పులు తప్పులను సరిదిద్దేందుకు రోజుకు 18 గంటలు పనిచేసినా సరిపోవట్లేదు. గత 10 ఏళ్ల పాలన, ప్రస్తుత పాలనపై గ్రామాల్లో చర్చ పెట్టాలి. రైతులతో ముఖాముఖిలో సీఎం రేవంత్ రెడ్డి. 10 ఏళ్ల వరకు మాదే అధికారం, మేమున్నది ప్రజల మధ్య, ఫామ్ హౌస్ లో కాదు. రైతుల ఆశీర్వాదం ఉంటేనే కుర్చీ భద్రం, సీఎం రేవంత్ రెడ్డి. రైతు నేస్తం పేరుతో 1034 రైతు వేదికలకు వీడియో కాన్ఫరెన్స్ సదుపాయం. ఓకే, ఇకపోతే రాష్ట్ర రైతాంగానికి రైతు భరోసా కింద 9 రోజుల్లో సౌండ్ చూడండి బయటికి. 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు 70 లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేయనున్నట్టుగా తెలుస్తుంది. అత్యధిక ధాన్యం పండించిన రాష్ట్రంగా తెలంగాణ గుర్తింపు పొందింది. బీఆర్ఎస్ హయాంలో చేసిన అప్పులు తప్పులు సరిదిద్దేందుకు దాదాపుగా ఒక రోజుకు 18 గంటలు పనిచేసినా సరిపోవట్లేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఎప్పటికప్పుడు తీర్చిదిద్దు. గత 10 ఏళ్ళలో బీఆర్ఎస్ పాలన, ఏడాదిన్నర కాలేజీ కాంగ్రెస్ పాలనపై గ్రామాల్లో చర్చ పెట్టండి. ఆ విశ్వవిద్యాలయం నుంచి సోమవారం 1034 రైతు వేదికలకు రైతు నేస్తం పేరుతో వీడియో కాన్ఫరెన్స్ సదుపాయాన్ని ప్రారంభించాము. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ 18 నెలల తిరగక ముందే తమ ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు, వీధి నాటకాల పేరుతో బయలుదేరారని విమర్శించారు. గత ప్రభుత్వం రుణమాఫీని 4 విడతలు చేస్తామని చెప్పిందని, అసలు కన్నా మిత్తి ఎక్కువైందని, 2018లోను 11,500 కోట్లు మాత్రమే తీరిస్తే మేము 11 నెలల్లో 22,000 కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి రైతన్నకు అండగా నిలబడ్డామని సీఎం రేవంత్ మరొకసారి చెప్పారు. దొడ్డు బియ్యం తింటలేరని సన్న బియ్యాన్ని తెచ్చామని చెప్తా ఉన్నారు. రైతు భరోసా ద్వారా రైతులందరికీ లబ్ధి చేసే కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రజాప్రభుత్వం నెరవేరుస్తుంది. ఆగిపోతే అన్ని జడ్పీలు గెలవాల్సిందే, ఎన్నికల తేదీపై ప్రకటనలు వద్దు, మంత్రుల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. వైద్య కళాశాలపై కమిటీ, వైద్య విద్యా రంగాలపై ప్రతి నెల మూడో వారంలో సమీక్ష. మెట్రోకు 125 కోట్లు, వేములవాడ ఆలయానికి 25 కోట్లు. ఒకసారి చూద్దాం. అంతటా స్థానిక సంస్థలు హాట్ ఫేవర్ నడుస్తా ఉంది. నడుస్తాయా నడవయా, ఎన్నికలు పెడతారా పెట్టారా ఏంది అని దానికి సంబంధించి ఒకసారి ఆయా అన్ని జడ్పీలు గెలవాల్సిందే, ఎన్నికల తేదీపై ప్రకటనలు వద్దు, మంత్రుల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి.
ఎమ్మెల్యేలను సమన్వయం చేసుకోవాలని సోమవారం ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ లో సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా సమకాలీన రాజకీయ పరిస్థితులపై చర్చించారు. 31 జిల్లా పరిషత్ చైర్మన్లు కైవసం చేసుకునేలా ఒక ప్రణాళిక ప్రకారం పనిచేయాలని, ఎమ్మెల్యేలతో వెంటనే సమావేశాలు నిర్వహించాలని, ఆయా నియోజకవర్గాలు గెలుపు బాధ్యతలను వారే తీసుకునేలా ముందుకు సాగాలని సూచించారు. ముఖ్యంగా బీఆర్ఎస్ బలంగా ఉన్న పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కువ సంఖ్యలో ఉన్న జిల్లాలో జెడ్పీలను కైవసం చేసుకోవడంపై దృష్టి పెట్టాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా వైద్యశాల కళాశాలపై కమిటీ, కరీంనగర్ కలెక్టర్ సర్జరీ చేయించుకున్నందుకు కరీంనగర్ కలెక్టర్ను పల్మెల సత్పవతిని ఆ ఎక్స్ వేదికగా అభినందించారు. కాకపోతే హైదరాబాద్ నుంచి కాళేశ్వరం దాకా ఎక్కడ చూసినా హాట్ ఫేవర్ గా నడుస్తున్న దుద్దిల్లా శ్రీనుబాబు గారి వారికి ఏదైతే పదవి రావడం జరిగిందో దుద్దిల్లా శ్రీను నిన్న ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా దుద్దిల్లా శ్రీనుబాబు గారికి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించిందో దానికి సంబంధించి హైదరాబాద్ నుంచి కాళేశ్వరం దాకా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇట్టి ర్యాలీకి సంబంధించి హైదరాబాద్ లో, శంషాబాద్ లో, సిద్దిపేటలో, బెజ్జంకిలో, ఎల్ఎండి కాలనీ, కరీంనగర్, సుల్తాన్బాద్, పెద్దపల్లి, సుల్తాన్బాద్, కమాన్పూర్ మండలంలో కూడా పూర్తి స్థాయిలో వారి అభిమానులు పెద్ద ఎత్తున వారికి ఘన స్వాగతం పలకడం జరిగింది. తద్వారా ఆ కమాన్పూర్ మండల హెడ్ క్వార్టర్ లో మంథని నియోజకవర్గ వాతావరణం పండుగ వాతావరణంలా జరిగింది. వారి సెలబ్రేషన్ కు సంబంధించి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ వారికి జనరల్ సెక్రటరీ ఇవ్వడంతో మంథని నియోజకవర్గంతో పాటుగా యావత్ రాష్ట్ర ప్రజానికమంతా దుద్దిల్లా కుటుంబ అభిమానులందరూ సంతోషంగా వారి కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఇకపోతే ఆ రాష్ట్ర వార్తలకు ఓకే. ఏసీబీ విచారణ అనంతరం కారులో వెళ్తున్న కేటీ రామారావు దేశం విడిచి వెళ్లొద్దని హుకుం జారీ చేసిన ఏసీబీ ఈ కార్ రేస్ సమయంలో వాడిన ఫోన్లను రేపటిలోగా అందజేయాలి, ఆర్బీఐ అనుమతి అవసరం లేదని చెప్పారా? ఈ కార్ రేస్ లో హెచ్ఎండిఏ ఎంత ఖర్చు చేసింది? ఫార్ములా కేసులో కేటీఆర్ పై ఏసీబీ ప్రశ్న వర్షం. మళ్లీ విచారణకు హాజరవ్వాలంటూ ఆదేశం. సుమారు 7 గంటల పాటు సాగిన విచారణ. హరీష్ రావుకు అస్వస్థ, హాస్పిటల్కి వెళ్లిన హరీష్ రావు. ఏకపక్ష నిర్ణయాలు ఎలా తీసుకున్నారు? 55 కోట్ల రూపాయలు విదేశీ కంపెనీకి మీరే చెల్లించమన్నారా? విత్ ఇన్ ఎలక్షన్ కోడ్ లో జైలుకి వెళ్లేందుకు సిద్ధమంటున్న టిల్లు, లొట్టపీసు కేసు అంటున్న సీఎం, లొట్టపీసు సీఎం అంటుండ్రు. లొట్టపీసేనా? ఎందుకే అంత ఉలికిపాటు మరి? అరవింద్ సెలవులు రద్దు, వెంటనే రాష్ట్రానికి రావాలని ఆదేశం. పాత సీఎస్ పర్మిషన్ తో విదేశాలకు సెలవుల మంజూరుపై CM serious. Formula E car race లో ప్రధాన నిందితుడికి లీవులు ఇవ్వడంపై విమర్శలు. ఇకపోతే పాకిస్తాన్ దగ్గర 170 అణ్వాయుధాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. భారతదేశం దగ్గర 180 అణ్వాయుధాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. నిల్వలు వేగంగా పెంచుకుంటున్న చైనా ఏడాదికి 100 అణుబాంబులు తయారు చేసే దిశగా చైనా ప్రణాళికలు చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే కులగణన జనగణన 2 దశల్లో చేపడతామంటున్న భారతదేశ ప్రభుత్వం 2027 మార్చి 1 నాటికి జనాభా లెక్కలు పూర్తి. గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన కేంద్ర హోంశాఖ అధికారికంగా ప్రారంభమైన ప్రక్రియ. అందులో భాగంగానే కులగణన సైతం 100% రాహుల్ గాంధీ కొట్లాడినందుకే కులగణన వస్తా ఉంది.
ఇరాన్ ఇజ్రాయెల్ మధ్యలో పాక్ ఇరు దేశాల యుద్ధంలో దాయాది పాత్రపై సస్పెన్స్. హిమాస్ హిజ్బుల్లాకు చెక్ పెట్టేందుకు ఇజ్రాయెల్ దాడులు, అలా చేస్తే పాక్ అణుబాంబు వేస్తానని టెహ్రాన్ అంటే ఇరాన్ రాజధాని స్టేట్మెంట్. నిజంగానే పాకిస్తాన్ అంత సాహసం చేస్తుందా? మధ్య ప్రాచ్యంలో మరో మత యుద్ధం జరగనుందా? వెనక్కు తగ్గని ఇజ్రాయెల్ ఇరాన్ పరస్పర గగనతల దాడులు, కీలక టార్గెట్ ధ్వంసం, వందల సంఖ్యలో మరణాలు. ఓకే, రేషన్ కార్డులపై ఇంటింటి పరిశీలన, స్థానిక ఎన్నికల తర్వాత అనర్హుల ఏరివేత అంటారు. జిల్లాలో కొత్త జాబితా ఇస్తే మళ్ళీ తీసేసాడు అంటారు. ఇల్లేమి ఇచ్చిందని వచ్చే నెలలోనే స్థానిక ఎన్నికలు, మంత్రులతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి. వారం 10 రోజుల్లో మంత్రివర్గ సమావేశంలో తుది నిర్ణయం. నిర్ణయం జరిగేదాకా బయట మాట్లాడొద్దని సూచన. బనకచర్లపై కేంద్రం దగ్గర తెచ్చుకుంటామని వెల్లడి. ఇందుకోసం 18, 19 తేదీల్లో బనకచర్ల సంగతి చూసేందుకు ఢిల్లీ వెళ్లాలని నిర్ణయం. మీరు త్వరలో వచ్చే రేపే మాపే ఎందుకు ఇప్పడం, తొందర ఎందుకు? ఫోన్ ట్యాపింగ్ కేసుపై సిబిఐ ఎంక్వైరీ ఎందుకు అడుగుతలే? రాష్ట్ర సర్కారుకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్న. దివ్యాంగులకు పొదుపు సంఘాలు, రాష్ట్రంలో దాదాపు 10 లక్షల మంది దివ్యాంగులకు 70,000 సంఘాలతో బలోపేతం చేయనున్నట్టుగా తెలుస్తా ఉంది. ఆగిపోతే మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.